వాస్తవంగా భారతీయ జనతా పార్టీలో దేశ సేవ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ రోజున భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. వీరిద్దరికి కూడా భారతీయ జనతా పార్టీ హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది.
మ్యామ్, ఇటు చూడండి మ్యామ్.
సుధారెడ్డి గారు మరియు నాగేశ్వరరావు గారు, వారిరువురు కూడా ఈరోజు పార్టీలో చేరారు. వారిరువురు ఎన్ఆర్ఐలుగా ఉన్నారు. అయితే సుధారెడ్డి గారు తిరిగి భారతదేశానికి తిరిగి రావడం జరిగింది. సుధాకర్ గారు ఇంకొంత సమయంలో తిరిగి స్వదేశానికి వచ్చి ఇక్కడే స్థిరపడేటువంటి ఆలోచన, తలాకు తొలగించడం కావచ్చు. అదేవిధంగా నిన్న మొన్న పాకిస్తాన్ ఏదైతే దేశానికి అందించినటువంటి సుపరిపాలనని చూసి భారతీయ జనతా పార్టీ పట్ల వారు ఆకర్షితులై భారతీయ జనతా పార్టీ కూడా అదే దిశగా వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారి వారిని గుర్తు చేసుకుని జరిగింది. చాలా వరకు కూడా మన భారత చరిత్ర కనుక మనం చూసుకున్నట్లయితే మన ఇతిహాసం ఏదైతే ఉందో పాశ్చాత్యులు రాశారు. మన చరిత్రని హిస్టరీని చూసినట్లయితే, మన హిస్టరీ బుక్స్ కనుక చూసినట్లయితే అవన్నీ కూడా పాశ్చాత్యులు మనకిచ్చినటువంటి సమాచారమే మన పాఠ్య పుస్తకాల్లో ఇవాళ ఉన్నటువంటి సందర్భం. కనుక చాలా వరకు పాశ్చాత్యులకి ఏదైతే అనుకూలం అని చెప్పి వారు భావించారు.
Tomorrow we are actually holding a Tiranga rally in Vijayawada, and the leaders of all the three parties, that is Shri Chandrababu Naidu ji, who is the Honorable Chief Minister of Andhra Pradesh, similarly Pawan Kalyan ji, who is the Deputy Chief Minister of Andhra Pradesh, and of course from our side we will have all the leading leaders of Bharatiya Janata Party participating in the rally that we will be holding from Indira Gandhi Stadium to Benz Circle. We are expecting large number of people to come. All that we are doing is give a clarion call to people to come out and participate in the rally as a support to the soldiers, to all the three army people, that is the defense, as well as to the Honorable Prime Minister, who has been committed to safeguarding the nation. And therefore, we are expecting this rally to be a huge success, and this is showing our support to our armed forces, and to tell them that the entire country stands with them in defending our country.